visa ఫీజులు పెంచి హెచ్ వన్ బి పొగపెట్టింది america. కట్ చేస్తే china రా రమ్మని అంటూ పిలుస్తోంది. అమెరికాకు షాక్ ఇస్తూ గ్లోబల్ టాలెంట్కి గ్రాండ్ welcome చెబుతూ డ్రాగన్ కంట్రీ ఓ కొత్త వీసాను ఇంట్రడ్యూస్ చేసింది. అదే కె వీసా. మరి ఈ కె వీసా అంటే ఏమిటి? ఎవరు దీనికి eligible?
H one B visa అప్లికేషన్ల ఫీజులపై డొనాల్డ్ ట్రంప్ ప్రభుత్వం చేసిన ప్రకటన ప్రపంచవ్యాప్తంగా ప్రకంపనలు సృష్టిస్తోంది. ఒక్కో అప్లికేషన్కు లక్ష డాలర్లు చెల్లించాలంటూ సంబంధిత ఉత్తర్వుపై డొనాల్డ్ ట్రంప్ సంతకం చేయడంతో భారతీయులు ఆందోళనకు గురవుతున్నారు. అమెరికాలో ఉద్యోగం చేయాలని భారతీయ యువత కలలపై ట్రంప్ నిర్ణయం గొడ్డలిపెట్టుగా ఉంది. ట్రంప్ దూకుడు నిర్ణయాలతో యువత పునరాలోచనలో పడిపోయింది. ఉద్యోగాలకు యూరప్ దేశాలే బెటర్ అని అంచనాకు వచ్చేస్తున్నారు. ఆ దిశగా ప్లానింగ్కి కూడా రెడీ అవుతున్నారు. హెచ్ వన్ బి వీసా వార్షిక రుసుమును పెంచేసిన america విదేశీ ప్రతిభావంతులను దూరం చేసుకుంటుంటే ఇదే అదునుగా వాళ్లకు china స్వాగతం పలికేందుకు సిద్ధం అయ్యింది. china తన ఇమిగ్రేషన్ రూల్స్లో భారీ మార్పులు చేస్తూ కొత్తగా కే వీసాను ప్రకటించింది. కీలకమైన సైన్స్, టెక్నాలజీ, ఇంజనీరింగ్, మెడికల్ కోర్సుల్లో పట్టభద్రులైన విదేశీ నిపుణులు సులభంగా తమ కొత్త కే వీసా పొంది తమ దేశంలో హాయిగా ఉద్యోగాలు చేసుకోవచ్చునని china ప్రకటించింది. america తన రూల్స్ని కఠినం చేస్తే china మాత్రం తమ దేశంలోకి వచ్చేందుకు అంతర్జాతీయ టెక్ నిపుణులకు భారీగా తలుపులు తెరిచింది. ప్రస్తుతం చైనాలో పన్నెండు రకాల వీసా కేటగిరీలు ఉన్నాయి. వీటికి అదనంగా ఇప్పుడు కే వీసాను పదమూడవ కేటగిరీగా china ప్రభుత్వం చేర్చింది. సాధారణంగా హెచ్ వన్ బి వీసా రావాలంటే అమెరికాలోని కంపెనీయే స్వయంగా వీసా దరఖాస్తుదారుని సిఫార్సు చేయాల్సి ఉంటుంది. అయితే china తీసుకువచ్చిన కే వీసాకు అలాంటి కఠిన షరతులు లేవు. బహుళ ప్రయోజనాలు, సుదీర్ఘకాల పరిమితి, అలాగే దేశంలో ఎక్కువ కాలం ఉండే సౌలభ్యాన్ని అందిస్తోంది. అంతేకాదు, china సంస్థల నుంచి ఎటువంటి ముందస్తు ఉద్యోగ ఆఫర్లు లేకపోయినా కే వీసాను పొందవచ్చు. కే వీసాను పొందినవారు చైనాలో వ్యాపార కార్యకలాపాల్లో కూడా పాల్గొనవచ్చు. america హెచ్ వన్ బి వీసాకు సంబంధించి అప్లికేషన్ ఫీజును భారీగా పెంచిన తరుణంలో china కే వీసా తెరపైకి రావటం అందరినీ ఆకట్టుకుంటోంది. ఈ వీసా ప్రధానంగా భారతీయులకు ఎంతో ఉపయుక్తంగా ఉంటుందని కొందరు విశ్లేషకులు చెప్తున్నారు. అధిక ఖర్చు, సుదీర్ఘ ప్రక్రియ వంటి సమస్యలు లేకుండా విదేశాల్లో అవకాశం వెతుక్కుంటున్న వారికి కే వీసా గొప్ప అవకాశం అంటున్నారు. అయితే ఇదే సమయంలో హెచ్ వన్ బి వీసాకు కే వీసా ఏమాత్రం ప్రత్యామ్నాయం కాదని మరికొందరు విశ్లేషకులు చెప్తున్నారు. ఇందుకు కల్చర్ గ్యాప్ ప్రధాన కారణం అంటున్నారు. చైనాలో ఇంగ్లీష్ను పెద్దగా వాడరని, అలాగే మనతో పోలిస్తే భిన్నంగా ఉండే వారి ఆహారపు అలవాట్లు, అమెరికన్ డెమోక్రసీ మాదిరి china ఫ్రీ డెమోక్రసీ కాకపోవటం కూడా ఓ కారణంగా చెప్తున్నారు.
america ఆంక్షలతో భారత్ china మధ్య వాణిజ్య సంబంధాలు బలపడ్డాయి. చైనాకు భారత ఎగుమతులు పెరిగాయి. మరి dragon country K visa America, Europe దేశాల సాంప్రదాయ కీర్తిని, కెరియర్ అవకాశాలను అందుకోగలదా లేదా అనేది కాలమే చెప్పాలి. అయితే మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ చెప్పినట్లు విదేశాలపై ఆధారపడటం అనేది ఎప్పటికైనా ప్రమాదమే.